ఇది మీకు తెలుసా, యూట్యూబ్ అనేది కొత్త అప్డేట్ తీసుకొచ్చింది. ఏంటంటే మీ యూట్యూబ్ ఛానల్ కానీ grow అవ్వాలంటే ఈ 6 పద్ధతులు తప్పనిసరిగా పాటించాలనేసి తీసుకొచ్చిందనమాట. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ జెన్యున్ కాదని మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నా చూడండి, తెలుస్తుంది కదా. ఇందులో ఈ 6 పద్ధతుల్లోని ఐదో పద్ధతి అయితే ఏంటంటే టూల్స్ అనేది, యూట్యూబ్ టూల్స్ అనేది మీరు కరెక్ట్గా అర్థం చేసుకుని మీరు వర్క్ చేయాలి. అట్లా అయితే మీ ఛానల్ అనేది 100% grow అవుతుందనేసి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు జెన్యున్ కాదా తెలుసుకోవాలనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళేసి యూట్యూబ్ క్రియేటర్ ఇండియా అనేసి ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడండి. నేను చెప్పిన 6 పద్ధతులన్నీ క్లియర్గా అందులో ఉంటుందన్నమాట. మీకు జెన్యున్ కాదా తెలుసుకోవాలనుకుంటే మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు అనమాట. స్క్రీన్ షాట్ కూడా మీకు చూపించాను. అండ్ ఆ 5 పద్ధతులు మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో టైటిల్ కింద ఒక వీడియో లింక్ ఇచ్చాను, ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. ప్రతి ఒక్క దీని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ వీడియోలోని. మీరు చూసారనుకోండి మీ ఛానల్ అనేది ఎట్లా grow అవ్వాలో క్లియర్గా మీకు తెలుస్తుంది అనమాట. ఇంకా ఎలాంటి డౌట్ ఉందా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్ మీ దాకా చేరుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.